సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు మనం ప్రస్తావించుకునే శీర్షిక కృతజ్ఞత మనశ్శాంతికి తొలిమెట్టు. ఓం సాయిరామ్. ఈ వారం మనం ఈ కృతజ్ఞత గురించి మాట్లాడుకుందాం. మన జీవితం ఒక అనుభవ యాత్ర. ఈ యాత్రలో సంతోషం వచ్చినా బాధ వచ్చినా ప్రతి అనుభవం భగవంతుని బహుమతి. మనకి నష్టం జరిగినా మనం ఏం నేర్చుకున్నామో చూడాలి. మనకు లాభం కలిగినప్పుడు దాన్ని ఆస్వాదించి ధన్యవాదం చెప్పాలి. ఈ భావన నుంచే అసలైన కృతజ్ఞత మొదలవుతుంది. కృతజ్ఞత అంటే ఏమిటి? కృతజ్ఞత అంటే లభించిన దానిని గుర్తించి మనస్ఫూర్తిగా ఆ దైవానికి ధన్యవాదం చెప్పడం. బాధగల రోజు కూడా ధన్యవాదం చెప్పడం. అది మన ఆధ్యాత్మిక పరిణతిని చూ చూపిస్తుంది. సాయి సచ్చరిత్రలో దీనికి సంబంధించిన ఒక చక్కని ఉదాహరణ ఉంది. భక్తుడు తన కొడుకు బాగుపడిన తర్వాత కృతజ్ఞతగా తాను ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు. చిన్న త్యాగమైనా కూడా భగవంతుడి ప్రేమను గెలిచాడు. సాయిబాబా ఇలా చెబుతారు, ప్రతి చిన్న ప్రయత్నం కూడా నేను గమనిస్తాను. కృతజ్ఞత ఎందువల్ల ముఖ్యం? మనం పొందిన ప్రతి అనుభవం ద్వారా, అది మంచిది కానీ కష్టమైనది కానీ, మనం ఎదుగుతున్నాం. భగవంతుడు మన శ్వాసను కొనసాగిస్తూ ఉన్నాడు. అసలు జీవించడమే ఓ గొప్ప వరం. నలుగురికి ఉపయోగపడటానికి మరో అవకాశం. కాబట్టి మనం జీవించి ఉన్నామంటేనే అది దేవుని ప్రేమను స్పష్టంగా చూపించే బహుమతి. ఈరోజు నేను నిద్రలేచాను, నేను శ్వాస తీసుకుంటున్నాను, కాబట్టి ధన్యవాదం బాబా. ఇతర ఆధ్యాత్మిక గురువుల నుండి మరికొన్ని ఉదాహరణలు. శ్రీ రామకృష్ణ పరమహంస ప్రతి చిన్న భోజనానికి దేవునికి ధన్యవాదం చెప్పేవారు. శ్రీ రమణ మహర్షి ప్రతి సమస్యను దేవుని లీలగా స్వీకరించి కృతజ్ఞతతో జీవించేవారు. వారి జీవితాల్లో స్పష్టంగా తెలుస్తుంది, జీవితపు ప్రతి అనుభవం ఆ దేవుని లీల. ఈ వారం మన ఆచరణ ఏంటంటే ఏంటంటే ప్రతిరోజు రాత్రి మూడు మంచి విషయాలకు ధన్యవాదం చెప్పండి. ప్రతి ఉదయం ఈ రోజు నన్ను బతికించి మరో మంచి కార్యానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదం బాబా అని ప్రార్థించండి. ఏ సమస్య వచ్చినా ఈ అనుభవం నా ఆత్మను శుద్ధి చేసేందుకు వచ్చినది అని ధన్యవాదం చెప్పండి. ముగింపు ఏంటంటే, ప్రతి శ్వాస కృతజ్ఞతతో నిండి ఉన్నప్పుడు మన హృదయం ఆ దేవుని ఆలయమవుతుంది. ఈ వారం మన సంకల్పం, సంతోషం వచ్చినా బాధ వచ్చినా ధన్యవాదంతో స్వీకరించాలి. మన జీవితం కృతజ్ఞతతో నిండాలి. ఓం సాయిరాం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. స్వస్తి.